టెస్ట్ సిరీస్లో వైట్ వాష్కు గురైన తర్వాత టీమిండియా సౌత్ ఆఫ్రికాతో వన్డే సిరీస్ను ఆడనుంది.
Taste Daily. Taste the Daily.
టెస్టులో పోగొట్టుకున్న పరువును వన్డే సిరీస్తో దక్కించుకోవాలని కసిగా ఉంది టీమిండియా. అయితే ఈ వన్డే సిరీస్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ కూడా ఆడబోతున్నారు. దాంతో ఫ్యాన్స్ అంతా వీరిపైనే ఆశలు పెట్టుకున్నారు. ఈ క్రమంలో వన్డే సిరీస్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ జోడీ కొత్త రికార్డులను బ్రేక్ చేయడానికి రెడీ అవుతున్నారు. భారత లెజెండరీ ప్లేయర్స్ సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రావిడ్ వీళ్ళిద్దరూ కలిసి ఇంటర్నేషనల్ క్రికెట్లో జోడీగా భారత్ తరపున 391 మ్యాచ్లు ఆడారు. వీళ్ళ తర్వాత ఆ పొజిషన్ను రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ భర్తీ చేశారని చెప్పాలి. అయితే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ జోడీ కూడా 391 ఇంటర్నేషనల్ మ్యాచ్లను కలిసి ఆడారు. రాంచీలో జరిగే వన్డేలో ఈ ఇద్దరు కలిసి క్రీజులో ఉంటే చాలు ఆ నెంబర్ కాస్త 392కి చేరుతుంది. దాంతో సచిన్ ద్రవిడ్ రికార్డ్ బ్రేక్ అవుతుంది. కాబట్టి సఫారీలతో జరుగుతున్న వన్డే మ్యాచ్లో ఎలాగైనా రోహిత్, కోహ్లీ సచిన్ ద్రవిడ్ రికార్డును బ్రేక్ చేయాలని వారి ఫ్యాన్స్ అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే వీళ్ళిద్దరూ రాంచీ చేరుకొని నెట్స్లో ప్రాక్టీస్ కూడా మొదలు పెట్టేశారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.
Taste Daily. Taste the Daily.